Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So ఈరోజు మనం ఒక లాంగ్ రీడ్ చేస్తున్నామండి. ఈ లాంగ్ రీడ్లో సో చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తున్నాయా, సో తిరిగి మళ్ళీ ఫ్రెండ్స్ తోటి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారా అనే దానికి సంబంధించి ఈరోజు అయితే మనం ఒక లాంగ్ రీడ్ చేస్తూ ఉన్నామండి. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. I hope positive answer రావాలని చెప్పేసి కోరుకుంటున్నానండి. సో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. ఓకే, సో చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉన్నాయా? సహజం అండి. జనరల్గా మనకి సో చిన్నప్పటి ఫ్రెండ్స్ మళ్ళీ రీయూనియన్ అవ్వాలని కోరుకుంటూ ఉంటాం. సో జాబ్స్ చేస్తున్నాం, లేదు మనం ఇంకొక ప్లేస్కి వెళ్ళి సెటిల్ అయిపోయాం. అలా చిన్నప్పుడు మనం కలిసి పెరిగినటువంటి ఫ్రెండ్స్ అందరినీ కూడా మిస్ అవుతూ ఉంటాం. బట్ ఆ జ్ఞాపకాలన్నీ కూడా మనకి గుర్తొస్తూ ఉంటాయి. తిరిగి మళ్ళీ మనం రీయూనియన్ కోరుకుంటూ ఉంటాం. సో అలాంటి దానికి సంబంధించి మనకి యూనివర్స్ మరి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో చూద్దాం. మరి లాంగ్ రీడ్ చేద్దాం. యాజ్ యూజువల్ అండి, 10 కార్డ్స్ తీద్దాం. సో ఈ 10 కార్డ్స్లో యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. చిన్నప్పటి జ్ఞాపకాలు, సో ఫ్రెండ్స్తో మనం హ్యాపీగా షేర్ చేసుకున్నటువంటి మూమెంట్స్ అవన్నీ కూడా మనకి రీకలెక్ట్ అవుతూ ఉంటాయండి. సో రీకలెక్ట్ అయినటువంటి ఆ నిమిషంలో ఒకసారి తిరిగి మళ్ళీ రీయూనియన్ అయితే బాగుండు, ఫ్రెండ్స్ అందరూ కలిస్తే బాగుండు, మళ్ళీ ఆ హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేసుకుంటే బాగుండు అని చెప్పేసి సో మనం జనరల్గా ఫీల్ అవటం అనేది జరుగుతుంది. చూద్దాం మరి యూనివర్స్ మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, సో ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఇవన్నీ కూడా మనం ఒకసారి ఎలాంటి ఆన్సర్ వస్తుందో చూద్దాం. యూనివర్స్ నుంచి 10 కార్డ్స్ తీద్దాం. 10 కార్డ్స్ తీసి మనమైతే ఫుల్ రీడ్ అయితే చేద్దాం. చిన్నప్పటి జ్ఞాపకాలు, ఫ్రెండ్స్తో తిరిగి మళ్ళీ రీయూనియన్, ఒక హోప్ అనేది ఉంటుంది. తిరిగి మళ్ళీ మనం ఎప్పటికైనా మీట్ అవుతాం అనేటువంటి ఒక హోప్ అయితే ఉంటుంది. ఆ హోప్కి సంబంధించి సో యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఎలాంటి పాజిటివ్గా రియాక్ట్ అవుతుందా, మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుందో చూద్దాం. ఓకేనా? సో 10 కార్డ్స్ తీద్దామండి. 10 కార్డ్స్లో నుంచి రీడ్ అయితే చేద్దాం. Okay, so 10 cards and 1 and 2 and 3 and 4 and 5 and 6 and 7, 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. సో ఈ 10 కార్డ్స్లో కూడా మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండబోతుంది, యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి హోప్ రాబోతుంది, మనమైతే యూనివర్స్ని అడుగుతూ ఉన్నాం. సో చిన్నప్పటి మెమరీస్ అన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. చిన్నప్పటి మనం ఫ్రెండ్స్తో ఆడుకున్నటువంటి ఆటలు కానివ్వచ్చు, ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నటువంటి మెమరీస్ కానివ్వచ్చు. సో డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ మీద మనం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో ఒకసారి మళ్ళీ మనకి రీకలెక్ట్ అయితే బాగుండు, ఫ్రెండ్స్ అందరితోటి మళ్ళీ సరదాగా ఒకసారి మనం ఆ మెమరీస్ అన్నీ కూడా షేర్ చేసుకుంటే బాగుండు అనేది ఒక ఆశ అయితే చాలా అందరికీ ఉంటుంది. సో మనం యూనివర్స్ని అడుగుతున్నాం, యూనివర్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది, యూనివర్స్ ఎలాంటి హోప్ ఇస్తుంది మనకి అని చెప్పేసి ఈరోజు అయితే మనం టారో రీడింగ్లో చూడబోతూ ఉన్నామండి. సో చూద్దాం, ఒక్కొక్క కార్డు ఒక్కొక్క కార్డు మనం రీడ్ చేద్దాం. యూనివర్స్ ఫైనల్గా మనకి ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఒక ఎలాంటి హోప్ అనేది మనకి ఇస్తుంది. మనమైతే కోరుకుంటూ ఉన్నాం, మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి మంచి రీయూనియన్ జరగాలి అని చెప్పేసి. సో బట్ యూనివర్స్ నుంచి, టారో నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది అనేది మనమైతే చూద్దాం. ఓకే, సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారు. సో మనకి యాజ్ యూజువల్ అండి, మీరు ఏదైతే రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో, చిన్నప్పుడు ఫ్రెండ్స్ తోటి ఏదైతే ఆ మెమరీస్ని మోస్తూ ఉన్నారో, ఒక బర్డన్లాగా ఆ మెమరీస్ అన్నీ కూడా అవి వాటితోటి క్యారీ చేస్తూ ఉన్నారు, ఆ మెమరీస్ తోటి క్యారీ చేస్తూ ఉన్నారు. సో ఒకసారి రీయూనియన్ అయితే బాగుండు. సో అవన్నీ కూడా ఒక రిలాక్స్ అయిపోతాయి. సో ఆ మెమరీస్ మళ్ళీ తిరిగి ఫ్రెండ్స్ తోటి మనం షేర్ చేసుకోవటం, ప్రాబ్లమ్స్ని షేర్ చేసుకోవటం. సో చిన్నప్పుడు మనం ఎలా అయితే హ్యాపీగా వాళ్ళతోటి షేర్ చేసుకున్నామో, సో అవన్నీ కూడా మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. సో రీకలెక్ట్ చేసుకోవాలి, రీకలెక్ట్ అవ్వాలి ఫ్రెండ్స్ తోటి అని చెప్పేసి హార్డ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. బట్ అది పాసిబుల్ అవ్వనటువంటి సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ కొంతమందిని మీట్ అవ్వచ్చు, కొంతమందితోటి మళ్ళీ తిరిగి రీయూనియన్ అవ్వచ్చు. కానీ బట్ మీరు ఎవరైతే కలుసుకోవాలి అనుకున్నారో, ఎవరినైతే మీట్ అవ్వాలి అని అనుకున్నారో వాళ్ళని కలుసుకోలేనటువంటి సో సిచ్యువేషన్ అయితే ఉండొచ్చు. వాళ్ళ కాంటాక్ట్ లేకపోవటమో, లేదంటే ఎలాంటి ఇన్ఫర్మేషన్ వాళ్ళ గురించి తెలియకపోవటమో, ఏదైనా జరగచ్చండి. సో ఏదైనా జరగచ్చు. బట్ యూనివర్స్ని అయితే అడుగుతూ ఉన్నా, యూనివర్స్ నుంచి ఎలాంటి హోప్ వస్తుందనేది చూస్తూ ఉన్నాం. బట్ యూనివర్స్ చెప్తూ ఉంది, ఆ మెమరీస్ తోటి క్యారీ అవుతూ ఉన్నారు. సో అలాంటి రెస్పాన్సిబిలిటీస్ని సో తిరిగి మళ్ళీ మనం మీట్ అవ్వాలి అనేటువంటి ఒక రెస్పాన్సిబిలిటీస్ని తీసుకున్నారు. ఆ బాధ్యతను మోస్తూ ముందుకెళ్తున్నారు, ఆ బర్డన్ మోస్తూ ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈ మీన్ వైల్ ఈ మధ్యలో మనకి యాజ్ యూజువల్గా ఉంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, లేదంటే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. ఇవి ఈ రెస్పాన్సిబిలిటీస్ని కూడా సో క్యారీ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈ రెస్పాన్సిబిలిటీస్ని క్యారీ చేస్తూ ముందుకెళ్తూ కూడా ఒకసారి రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారు. వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు, వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఒక్కసారి మళ్ళీ చిన్ననాటి ఫ్రెండ్స్ని మనం కలిస్తే బాగుండు, ఒకసారి చిన్ననాటి ఫ్రెండ్స్ తోటి మనం రీయూనియన్ అయితే బాగుండు అని చెప్పేసి చాలా హోప్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు.
సో చూద్దామండి నెక్స్ట్ మనకి సో ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాబోతూ ఉందని చెప్పేసి. సో ఖచ్చితంగా ఒక మూమెంట్ అయితే సో ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే డ్రీమ్ ఉందో మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ డ్రీమ్కి సంబంధించి సో ఒక మూమెంట్ అయితే ఉండబోతూ ఉంది. సో ఖచ్చితంగా ఒక చాలా డేరింగ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. డేరింగ్గా ముందుకెళ్తున్నారు. యూనివర్స్ చెప్తూ ఉంది ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, దేని గురించి అయితే మీరు ఆశపడుతూ ఉన్నారో, సో మీ డ్రీమ్ ఏదైతే ఉందో చిన్నప్పటి ఫ్రెండ్స్ తోటి రీయూనియన్ అవ్వాలి, ఫ్రెండ్స్ తోటి మళ్ళీ ఒకసారి కలవాలి, మనం షేర్ చేసుకోవాలి, వాళ్ళతోటి మెమరీస్ అన్నీ కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి ఆ డ్రీమ్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే ఒక స్టెప్ ముందుకేస్తూ ఉన్నారు, సో జర్నీ చేస్తూ ఉన్నారు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తూ ఉన్నారు ఫ్రెండ్స్ని రీయూనియన్ అవటం కోసం, వాళ్ళతోటి మీట్ అవటం కోసం, షేర్స్ని మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవాలని అనుకున్నారో సో ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోవడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్తూ ఉన్నారు. సో మీ యొక్క థాట్స్ మారుతూ ఉన్నాయి, ఆలోచనలు షేర్ చేస్తూ ఉన్నారు. సో కమ్యూనికేషన్ కోసం చూస్తూ ఉన్నారు ముఖ్యంగా. సో ఒక చిన్న కమ్యూనికేషన్ దొరికినా చాలు, మళ్ళీ మనం తిరిగి రీయూనియన్ అవ్వటం పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి చిన్న కమ్యూనికేషన్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో ఖచ్చితంగా యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మనకి 100% కూడా ఒక హోప్ ఇస్తూ ఉంది, ప్రోగ్రెస్ ఉండబోతూ ఉంది. మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో రీయూనియన్ కోసం, సో ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది. ఖచ్చితంగా మీ చిన్నప్పటి ఫ్రెండ్స్ అయితే ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరినీ కూడా మీట్ అయ్యేటువంటి ఒక సిచ్యువేషన్ అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి యూనివర్సిటీ అయితే మనకు ఒక మంచి పాజిటివ్ న్యూస్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ ఉండబోతుందని ఉండొచ్చు అని చెప్పేసి చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా will power తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. మీ మీద మీకు కాన్ఫిడెన్స్ ఉంది, మనం ఖచ్చితంగా మీట్ అవ్వచ్చు, ఖచ్చితంగా కలవచ్చు, ఈ వేస్ ఉన్నాయి, పలానా వేస్ ఉన్నాయి, పలానా మార్గాలు ఉన్నాయి, ఈ ప్లాన్ ద్వారా వెళ్తే మనం మన ఫ్రెండ్స్ని మళ్ళీ తిరిగి మీట్ అవ్వచ్చు, ఖచ్చితంగా రీయూనియన్ జరుగుతుంది అని చెప్పేసి సో ఖచ్చితంగా ఆ ప్లాన్స్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆ ప్లాన్స్ ప్రకారం ఒక స్టెప్ ముందుకేస్తూ ఉన్నారు, ఒక స్టెప్ ముందుకేసి సో ముందుకెళ్తూ ఉన్నారు. చాలా కంట్రోల్డ్గా ఉన్నారు, కంట్రోల్ డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు, మంచి డ్రీమ్ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి ప్లాన్స్ని తయారు చేసుకుంటూ ఉన్నారు. ఆల్రెడీ ఇప్పుడు మీకు ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతోటి కూడా కాంటాక్ట్ అవుతూ ఉన్నారు, మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటూ ఉన్నారు, ఫ్యామిలీ మెంబర్స్ తోటి మాట్లాడుతూ ఉన్నారు. సో ఎలా అయినా సరే ఒకసారి తిరిగి మళ్ళీ మన ఫ్రెండ్స్ని మనం మీట్ అవ్వాలి, చిన్ననాటి ఆ మెమరీస్ ఏదైతే ఉన్నాయో ఆ మెమరీస్ మొత్తాన్ని కూడా తిరిగి మళ్ళీ మనం రీకలెక్ట్ చేసుకోవాలి అన్నటువంటి ఉద్దేశంతో సో ఖచ్చితంగా ఒక స్టెప్ అయితే ముందుకేస్తూ ఉన్నారు. ఇక యూనివర్స్ మనకి హోప్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు ఒక మంచి హోప్ ఇస్తుందండి. ఒక గట్టి హోప్ అయితే యూనివర్స్ మనకి ఇస్తూ ఉంది. సో ఈ ప్రాసెస్లో కొన్ని ఛాలెంజెస్ను కూడా ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఎందుకంటే కాంటాక్ట్ దొరకపోవచ్చు, ఎప్పుడో చిన్నప్పుడు ఫ్రెండ్స్ వాళ్ళ మెమరీస్ మనకు గుర్తుంటాయి, బట్ ఇన్ఫర్మేషన్ ఉండదు. సో కాంటాక్ట్ ఉండదు, ఎక్కడున్నారో తెలియదు, ఏ ప్లేస్లో ఉన్నారో తెలియదు, ఇప్పుడు ఎలా ఉన్నారో తెలియదు. సో ఇవన్నీ కూడా సో మంచి ఒక ఛాలెంజెస్ అని చెప్పొచ్చు. నిజంగా తిరిగి మళ్ళీ మనం మీట్ అవ్వాలి అంటే, తిరిగి మళ్ళీ మనం కలుసుకోవాలి అంటే సో సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియా ద్వారా సో కొంతవరకు మనం ఇన్ఫర్మేషన్ సెర్చ్ చేయొచ్చు, ఎక్కడున్నారు ఏందని చెప్పేసి సోషల్ మీడియా ద్వారా మనం సెర్చ్ చేసుకోవచ్చు. కాంటాక్ట్ మనకి ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వస్తే ఓకే, బట్ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా వస్తుంది అన్నటువంటి హోప్స్ కొన్ని సందర్భాల్లో ఉండదు, ఇన్ఫర్మేషన్ రాకపోవచ్చు. సో అలాంటి సందర్భాల్లో మనం చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ముందుకెళ్ళటం అనేది జరుగుతుంది. సో బట్ ఇన్ని సిచ్యువేషన్స్లో కూడా యూనివర్స్ చెప్తూ ఉందండి, ఇంత సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ కూడా ఒక డ్రీమ్ మనసులో ఉంచుకొని కూడా చాలా చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు, కంట్రోల్ని మెయింటైన్ చేస్తున్నారు. సో ఎక్కడా కూడా మీరు హోప్ వదులుకోవట్లేదు, ఆ ఆశను వదులుకోవట్లేదు. సో ఖచ్చితంగా ఏ ఛాన్స్ ఉన్నా సరే, ఏ అవకాశం ఉన్నా సరే ఒకసారి మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ మెమరీస్ ఏదైతే ఉన్నాయో, ఆ చిన్ననాటి జ్ఞాపకాలు ఏదైతే ఉన్నాయో తిరిగి మళ్ళీ ఆ మెమరీస్ రావాలి, ఆ మెమరీస్ తోటి మళ్ళీ ముందుకెళ్ళాలి, మళ్ళీ హ్యాపీ డేస్ ఏవైతే ఉన్నాయో, మనం మన ఫ్రెండ్స్ తోటి మనం గడిపినటువంటి ఆ మినిట్స్ ఏవైతే ఉన్నాయో సో అవన్నీ కూడా తిరిగి మళ్ళీ వస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలా గట్టిగా కోరుకుంటూ ఉన్నారు. ఆ హోప్నైతే సో ఎక్కడా కూడా వదులుకోవట్లేదు, చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తున్నారు, చాలా కంట్రోల్డ్గా డెసిషన్స్ తీసుకుంటున్నారు. సో ఎలాంటి అవకాశం వచ్చినా సరే, ఎలాంటి చిన్న అవకాశం వచ్చినా సరే సో ఆ అవకాశాన్ని కూడా యూజ్ చేసుకుంటున్నారండి. బట్ కొన్ని సందర్భాల్లో ఇందాక మనం చెప్పినట్లుగా ఎక్కడ ఎంత మనం సెట్ చేసినా సరే కొన్ని కొన్ని సార్లు హోప్ అనేది మనకి చాలా తగ్గిపోతూ ఉంటుంది. ఎక్కడ మనకు అసలు ఛాన్స్ అనేది ఉండదు, ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కడి నుంచి కూడా గ్యాదర్ కాదు, ఎక్కడ కూడా ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఉండదు. బట్ మనకు మాత్రం ఒకసారి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి ఆ కోరిక అయితే ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్స్లో ఏంటంటే మనకు కొంచెం హోప్ అనేది కొంచెం డౌన్ అయిపోతూ ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఇందాక కూడా సో మనం ప్రీవియస్గా కూడా రికార్డ్ చేయడం యూనివర్స్ చెప్పినటువంటి ఆన్సర్ మనం చెప్పడం జరిగింది. ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంటుంది అని చెప్పేసి సో మనం అయితే చెప్పడం అనేది జరిగిందండి. సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే, ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతుంది. సో ఎక్కడ కూడా హోప్ అనేది మీరు లూజ్ అవ్వద్దు, హోప్ అనేది మిస్ అవ్వద్దు, హోప్ అలానే ఉంచుకోండి. సో మీది ఏదైతే will power తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారో, ఏదైతే ఒక కాన్ఫిడెంట్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారో సో ఖచ్చితంగా ఒక మంచి ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక పాజిటివిటీ, సో మంచి పాజిటివిటీ తోటి ఉన్నారు యూనివర్స్ కూడా. సో అలానే ఆ పాజిటివిటీ తోటి హార్డ్ వర్క్ చేయండి అని చెప్పేసి చెప్తుంది. మంచిగా ఎన్ని ఛాలెంజెస్ ఫేస్ అయ్యాను ఇందాక మనం చెప్పుకున్నాం, చాలా ఛాలెంజెస్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అన్ని ఛాలెంజెస్ని మీరు ఫేస్ చేస్తూ ఉన్నా సరే, ఛాలెంజెస్ అంటే సో ఎక్కడ ఇన్ఫర్మేషన్ దొరకపోవడం, సో ఎక్కడ ఎంత మనం సెట్ చేసినా సో ఇన్ఫర్మేషన్ దొరకపోవడం, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం. సో ఇన్ఫర్మేషన్ కోసం చిన్నప్పుడు ఫ్రెండ్స్ ఎవరు, అప్పుడు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, ఏంది, సో ఇవన్నీ కూడా ఒక ఛాలెంజెస్గా మనం చెప్పుకోవచ్చు. బట్ అలాంటి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మనం గ్యాదర్ చేయలేనటువంటి, అంటే ఇన్ఫర్మేషన్ రానటువంటి సిచ్యువేషన్ అనేది ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, ఒక మంచి పాజిటివ్ న్యూస్ అనేది సో యూనివర్స్ నుంచి రాబోతూ ఉంది. సో త్వరలో రాబోతుంది. మీరు దేనికోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో అది ఖచ్చితంగా 100% నెరవేరాలని చెప్పేసి యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. ముఖ్యంగా యూనివర్స్ ఆల్ is well చెప్తూ ఉంది, అందరూ బాగుండాలని చెప్పేసి యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది.
సో మీ మనసులో కోరిక ఏదైతే ఉందో సో ఆ కోరిక నెరవేరేటువంటి క్షణాలు ఖచ్చితంగా రాబోతూ ఉన్నాయి, ఖచ్చితంగా వస్తాయి అని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో హోప్ని ఎక్కడా కూడా మీరు మిస్ చేసుకోవద్దు, హోప్ని ఎక్కడా కూడా వదులుకోవద్దు, అదే హోప్ తోటి ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే కోరుకున్నారో, ఏదైతే మీరు తిరిగి మళ్ళీ రీయూనియన్ కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా కూడా ఆ రీయూనియన్ జరగడానికి ఛాన్స్ అయితే ఉంది, అవకాశం అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మంచి ఇన్ఫర్మేషన్ మనకు అందిస్తూ ఉందండి. సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది, సక్సెస్ గురించి చెప్తూ ఉంది. సో సెలబ్రేషన్స్ ఉండబోతూ ఉన్నాయి, ఒక మంచి సక్సెస్ని మీరు చూసేటువంటి అవకాశం అయితే ఉంది. మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో, ఏదైతే జరగాలి అని చెప్పేసి మీరు కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక మంచి సక్సెస్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు ఒక మంచి న్యూస్ అయితే సో ఇస్తూ ఉందండి. So same thing, so success గురించి సో యూనివర్స్ చెప్తూ ఉంది. సో మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మంచి చాలా అవకాశాలు రాబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే చిన్ననాటి ఆ జ్ఞాపకాల కోసం వెతుకుతున్నారో, ఒక్క అవకాశం కోసం చూస్తూ ఉన్నారో, సో ఒక్క ఛాన్స్ కోసం చూస్తూ ఉన్నారో, ఏ చిన్న ఛాన్స్ వచ్చినా సరే తిరిగి మళ్ళీ మనం ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మనం చిన్ననాటి ఫ్రెండ్స్ తోటి సో మళ్ళీ మన ఇన్ఫర్మేషన్ అంతా కూడా షేర్ చేసుకోవచ్చు, మన హ్యాపీ మూమెంట్స్ అని షేర్ చేసుకోవచ్చు. చిన్ననాడు మనం షేర్ చేసుకున్నటువంటి హ్యాపీ మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మళ్ళీ తిరిగి మనం రీకలెక్ట్ చేసుకోవచ్చు అని మీ మనసులో ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా సో యూనివర్స్ కూడా బ్లెస్ చేస్తూ ఉందండి. చాలా ఆపర్చునిటీస్ మీకు యూనివర్స్ ఇవ్వబోతూ ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక సో ఖచ్చితంగా నెరవేరటానికి యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది. నెరవేరేటువంటి రోజులు కూడా చాలా దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. సో అదే కాదు, మీ యొక్క మనసులో కోరిక కోసం చాలా సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో ఆ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్పేసి చెప్తూ ఉందండి. వచ్చినటువంటి ఛాన్సెస్ను కూడా యూనివర్స్ గైడ్ కూడా చేస్తూ ఉందండి. వచ్చినటువంటి ఛాన్సెస్ ఏవైతే ఉన్నాయో అలాంటి ఛాన్సెస్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. అన్ని ఛాన్సుల్లో నుంచి సెట్ చేసుకోండి. సో అన్ని ఛాన్సుల్లో నుంచి చూడండి, ఏ ఛాన్స్ని కూడా మీరు మిస్ చేసుకోవద్దు. సో ఖచ్చితంగా మీ యొక్క మనసులో కోరిక నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో మనకు ఒక మంచి గైడెన్స్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. అండ్ సో ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ మీద మీరు చూపించేటువంటి కేరింగ్ కానీ అవన్నీ కూడా ఒకసారి రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. అప్పట్లో ఫ్రెండ్స్ ఎలా హెల్ప్ చేసుకున్నారు, మీరు ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీ ఫ్రెండ్ ఎలా హెల్ప్ చేశారు, సో మీ ఫ్రెండ్ ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మీరు ఎలా హెల్ప్ చేశారు చిన్నతనంలో. సో ఇవన్నీ కూడా కేరింగ్ అండి. ఒకళ్ళ మీద ఒకళ్ళు మీరు ఏ విధంగా కేరింగ్ చూపించుకున్నారు, సో అవన్నీ కూడా మీరు రీకలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. తిరిగి మళ్ళీ అలాంటి ఒక విన్నింగ్ సిచ్యువేషన్ కోసం, ఆ డ్రీమ్ నెరవేరేటువంటి విన్నింగ్ సిచ్యువేషన్ కోసం సో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎమోషనల్గా ఇందాక మనం కూడా చెప్పుకున్నాం, ఇందాక మనం రీడింగ్లో కూడా వచ్చిందండి. సో ఎమోషనల్గా చాలా స్టేబుల్గా ఉన్నారు, చాలా స్టేబుల్గా ఎమోషనల్గా ముందుకెళ్తూ ఉన్నారు.
సో ఎక్కడా కూడా సో మీరు తొందరపడట్లేదు, ఎక్కడ కూడా హోప్ మిస్ చేసుకోవట్లేదు. ముఖ్యంగా మనకి రీడింగ్లో కూడా మొత్తంలో కూడా సో ఎక్కడా కూడా మీరు హోప్ మిస్ చేసుకోవద్దని యూనివర్స్ కూడా చెప్తుంది. సో ఖచ్చితంగా హోప్ అలానే ఉంచుకోండి. సో 100% కూడా మీరు సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. మీ డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ నెరవేరటానికి సో ఖచ్చితంగా ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనల్ని సో బ్లెస్ చేయడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా మళ్ళీ మీరు హెల్ప్ చేసుకునేటువంటి రోజులు సో ఖచ్చితంగా ఉండబోతూ ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒకళ్ళకి ఒకళ్ళు హెల్ప్ చేసుకునేటువంటి రోజులు మళ్ళీ రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా మళ్ళీ ఆ హ్యాపీ డేస్ ఏవైతే ఉన్నాయో హ్యాపీ డేస్ అన్నీ కూడా మళ్ళీ రావడానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో సర్ప్రైజెస్ ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇదండి, యూనివర్స్ మనకి మంచి గైడెన్స్, మంచి పాజిటివ్ గైడెన్స్ ఇస్తూ ఉందండి. మంచి సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ మీ ఫ్రెండ్స్ని మీట్ అవటంలో కానీ, తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ డేస్ని షేర్ చేసుకోవడంలో కానీ, ఆ హ్యాపీ మూమెంట్స్ని సో షేర్ చేసుకోవడంలో కానీ సో ఒక గుడ్ సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా పాసిబిలిటీ అయితే ఉంది. సో ఖచ్చితంగా మీరు ఏదైతే మీ మనసులో కోరుకున్నారో ఆ కోరికకి సంబంధించి ఒక పాసిబిలిటీ అయితే ఉందండి. సో ఖచ్చితంగా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా యూనివర్స్ ఒక క్రియేటివ్ ఆపర్చునిటీస్ ఇవ్వబోతూ ఉందండి, ఒక మంచి అవకాశాలు ఇవ్వబోతూ ఉంది. సో ఖచ్చితంగా వచ్చినటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. అవకాశాలు రాబోతూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ మీరు మీ ఫ్రెండ్స్ని మీట్ అవ్వటం కోసం, తిరిగి మళ్ళీ రీయూనియన్ అవ్వటం కోసం చాలా మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోండి. సో 100% మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి. ఇందాక మనం చెప్పినట్లుగా ఒక మంచి హ్యాపీ సర్ప్రైజెస్ అయితే ఉండబోతూ ఉన్నాయి. తిరిగి మళ్ళీ ఖచ్చితంగా మీ రీయూనియన్ అయితే సో పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక మంచి గైడెన్స్ అనేది మనకి ఇస్తూ ఉందండి. సో చాలా చాలా కాన్ఫిడెంట్గా ముందుకెళ్తూ ఉన్నారండి. చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు 100%. ఇందాక మనం చెప్పుకున్నాం ఫస్ట్ కార్డ్ నుంచి కూడా మనం రీడ్ చేస్తూ ఉన్నాం అండి. హోప్ అయితే మిస్ చేసుకోవట్లేదు, హోప్ ఎక్కడ కూడా డౌన్ అవ్వట్లేదు. చాలా హోప్ తోటి ముందుకెళ్తున్నారు, కాన్ఫిడెంట్ తోటి ముందుకెళ్తున్నారు, చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. ఎలా అయినా సరే రీయూనియన్ ఉంటుంది, తిరిగి ఎలా అయినా సరే మనం మళ్ళీ రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి చాలా ముందుకెళ్తూ ఉన్నారండి. సో ఎక్కడ కూడా బయట ఓపెన్ అప్ అవ్వట్లేదు. అంటే ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర కానీ, లేదు మీ పర్సన్ దగ్గర కానీ ఎక్కడ కూడా మనసులో కోరిక ఉంది, ఒకసారి రీయూనియన్ అయితే బాగుండు అని చెప్పేసి మనసులో కోరుకుంది. బట్ ఎక్కడ కూడా ఆ ఫీలింగ్ని, ఆ బాధని మీరు వ్యక్తపరచట్లేదు. సో అలానే ముందు ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు, వర్క్ మీద ఫోకస్డ్గా ముందుకెళ్తూ ఉన్నారు. ఇందా మనం చెప్పామంటే రెస్పాన్సిబిలిటీస్, చాలా రెస్పాన్సిబిలిటీస్ని బేర్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, వీటన్నిటిని కూడా సో మీరు క్యారీ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఎట్లయినా సరే సక్సెస్ అవ్వాలి, సో ఒక హ్యాపీనెస్ రావాలి, ఒక హ్యాపీనెస్ రావాలి అని చెప్పేసి ముందుకెళ్తూ ఉన్నారండి. ఖచ్చితంగా రీయూనియన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా మనకి యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, సో ఖచ్చితంగా రీయూనియన్ పాసిబుల్ అవుతుంది అని చెప్పేసి యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉంది. అసలు థింక్ చేస్తూ ఉన్నారండి, చాలా థింక్ చేస్తూ ఉన్నారు. బట్ విన్నింగ్ అయితే ఉండబోతూ ఉంది.
మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక నెరవేరేటువంటి సో డేస్ అయితే చాలా త్వరలోనే రాబోతూ ఉన్నాయండి. సో చాలా థింక్ చేస్తూ ఉన్నారు, ప్లాన్స్ తయారు చేసుకుంటారు. ఇంకా వేస్ ఏమన్నా ఉన్నాయా, ఇంకా ఎలా మనం తిరిగి మళ్ళీ రీయూనియన్ అవ్వాలి, రీయూనియన్ అవ్వటానికి ఇంకేమన్నా ఛాన్సెస్ ఉన్నాయా అని చెప్పేసి అన్ని ఛాన్స్ల వైపు అన్ని వైపుల నుంచి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. ఒకసారి మళ్ళీ తిరిగి మళ్ళీ ఆ ఫ్రెండ్స్ని మనం మీట్ అయ్యి తిరిగి మళ్ళీ మన మెమరీస్ని మనం షేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఆ మెమరీస్ కానీ షేర్ చేసుకుంటే తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ డేస్లోకి వెళ్ళాలి, ఒక్కసారి మళ్ళీ మన ఫ్రెండ్ని మనం చూడాలి అని చెప్పేసి సో చాలా బాగా కోరుకుంటూ ఉన్నారండి. సో యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, మీ ప్లాన్స్ ఖచ్చితంగా మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారో ప్లాన్స్ అన్నీ కూడా సో సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. చిన్న మధ్యలో మనం ఆల్రెడీ ఫస్ట్ రీడింగ్ నుంచి చెప్తూ ఉన్నామండి. సో మధ్యలో ఆ డిస్కనెక్షన్ అనేది ఉండొచ్చు, అంటే మనం వేరే ప్లేసెస్కి వెళ్ళిపోవటం కానివ్వచ్చు, సో చదువుల పరంగా ఫ్రెండ్స్ అంతా విడిపోవటం కానివ్వచ్చు, కొంత ఆ కనెక్షన్ అనేది మిస్ అయి ఉండొచ్చు. సో వాళ్ళకి మనకి కనెక్షన్ అనేది మిస్ అయి ఉండొచ్చు. ఇప్పుడు ఎక్కడ కూడా ఇన్ఫర్మేషన్ మనకు గ్యాదర్ అయ్యేటువంటి సిచ్యువేషన్ అనేది ఉండకపోవచ్చు. యూనివర్స్ కూడా అదే చెప్తుందండి. సో బట్ ఖచ్చితంగా అయితే 100% యూనివర్స్ హోప్ ఇస్తూ ఉంది, తిరిగి మళ్ళీ రీయూనియన్ అవటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే ఒక మంచి హోప్ అనేది ఇస్తూ ఉందండి. అండ్ ఫైనల్గా యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా ఒక హ్యాపీనెస్ అయితే రాబోతూ ఉంది, ఖచ్చితంగా ఒక రీయూనియన్ అయితే సో జరగబోతూ ఉందండి. సో అది ఖచ్చితంగా మీ చిన్ననాటి ఫ్రెండ్స్ తోటి మీరు ఏదైతే మనసులో కోరుకుంటూ ఉన్నారో చిన్ననాటి ఫ్రెండ్స్ తోటి మనం మళ్ళీ తిరిగి రీయూనియన్ అవ్వాలి అని చెప్పేసి మీరు ఏదైతే కోరుకుంటున్నారో సో ఖచ్చితంగా ఒక ఇన్నర్ హ్యాపీనెస్ అనేది మీ మనసులో కోరిక అయితే ఫుల్ఫిల్మెంట్ అవ్వబోతూ ఉంది. ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్ చేస్తూ ఉంది, ఆ కోరిక నెరవేరాలి అని చెప్పేసి యూనివర్స్ అయితే బ్లెస్ చేస్తూ ఉందండి. మా ఛానల్ తరపు నుంచి కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరాలి అని చెప్పేసి అమ్మవారి ఆశీస్సులు ఇప్పుడు కూడా మీ మీద ఉండాలి అని చెప్పేసి మీ మనసులో ఆ కోరిక నెరవేరాలి అని చెప్పి మా ఛానల్ తరపు నుంచి కూడా మేము గట్టిగా కోరుకుంటూ ఉన్నామండి. ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉంది అండ్ ఖచ్చితంగా మీకు సపోర్ట్ ఉండబోతుందండి. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ మీకు ఈ సెర్చింగ్లో సో ఖచ్చితంగా సపోర్ట్ అయితే ఉండబోతూ ఉంది. సో మంచి రీయూనియన్ అనేది తిరిగి మళ్ళీ ఆ హ్యాపీ డేస్ ఏదైతే ఉన్నాయో మీరు చిన్నప్పుడు మీ ఫ్రెండ్స్ తోటి మీరు ఎలా అయితే హ్యాపీగా స్పెండ్ చేశారో సో అలాంటి మూమెంట్స్ అనేవి రావడానికి సో ఛాన్స్ అనేవి తిరిగి మళ్ళీ అలా స్పెండ్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చక్కగా బ్లెస్ చేస్తూ ఉందండి. ఆ హ్యాపీ డేస్ మళ్ళీ రావాలి, మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక మళ్ళీ ఫుల్ఫిల్ అవ్వాలి అని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. సో ఖచ్చితంగా ఒక సపోర్ట్ అయితే మీకు ఉండబోతూ ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, చిన్నప్పటి జ్ఞాపకాలు, మనం మన ఫ్రెండ్స్తో షేర్ చేసుకున్నటువంటి ఆ జ్ఞాపకాలు తిరిగి మళ్ళీ రీయూనియన్ కోసం మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాం, రీయూనియన్ అవుతుందా అవదా అనే దానికి సంబంధించి మనమైతే ఈరోజు ఫుల్ రీడ్ చేయడం అనేది జరిగిందండి. సో ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఇలానే ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో ఖచ్చితంగా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆర్థికంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సో చాలా లాంగ్ కంటెంట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. లాంగ్ కంటెంట్స్ని వాచ్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా రావటం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you, thank you very much for your support. Thank you.